అమృత్ టూ పాయింట్ ఓ ద్వారా మంచినీటి సరఫరా అభివృద్ధి పథకము క్రింద పదిహేడు కోట్ల నిధులతో స్థానిక మున్సిపాలిటీ ప్రాంగణంలో శంకుస్థాపన చేసిన మహబూబ్ నగర్ బీజేపీ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ. ఈ పథకం కింద ఆత్మకూరు మున్సిపాలిటీలో పన్నెండు లక్షల లీటర్ల కెపాసిటీ గల వాటర్ ట్యాంక్ నిర్మాణం చేపట్టి దాదాపుగా ఇరవై రెండు కిలోమీటర్ల పైపులైను ద్వారా నీటిని తీసుకొచ్చి వెయ్యి ఇండ్లకు పైగా ఇంటింటికి నీళ్లు అందించడం ఈ పథకం ముఖ్య ఉద్దేశమని ఆమె తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారా రాబోయే ఎండాకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో నీటి సమస్య తీర్చేందుకు ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీలో అమృత్ టూ పాయింట్ ఓ ద్వారా మంచినీటి సరఫరా అభివృద్ధి పథకము కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం జరిగిందని ఆమె తెలిపారు. అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, పార్టీలకు అతీతంగా కలిసి రావాలని, చాలా వరకు కేంద్ర ప్రభుత్వాల పథకాలే రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయని ఆమె అన్నారు. మక్తల్ నియోజకవర్గంలో కానీ ఏ ఒక్క మున్సిపాలిటీలో కూడా తనను ఏ ఒక్క కార్యక్రమానికి ఆహ్వానించడం లేదని, తాను అందరినీ కలుపుకుని పోయే రకమని, తనతో పెట్టుకుంటే ఎవరినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని అన్నారు. ఆడపిల్ల కదా ఏమి చేస్తుందిలే అనుకుంటే అది వారికే నష్టమని అన్నారు. అభివృద్ధి పేరిట నిన్న ఆత్మకూరు పట్టణంలో డయాలసిస్ సెంటర్ ప్రారంభోత్సవం అంటూ ఎలాంటి మిషనరీ లేకుండా ఉట్టి మంచాలకు ఇనాగ్రేషన్ చేయడం ఏమిటోనని, మంచాలకు కూడా ఇనాగ్రేషన్ చేయడం ఫస్ట్ టైం చూస్తున్నానని, భూముల స్థల పరిశీలన చేయడం ఏమిటోనని, ఇలాంటివి ఫస్ట్ టైం చూస్తున్నానని ఒకందుకు ఎంపీ డీకే అరుణ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామసభలు నిర్వహిస్తున్నారని, గ్రామసభలో ప్రజల్ని మళ్లీ మభ్యపెట్టేందుకు చూస్తున్నారని, మాకు పథకాలు వస్తాయని ఆశతో గ్రామ సభలో పాల్గొన్న ప్రజలకు నిరాశే ఎదురైందని, మళ్లీ దరఖాస్తులు పెట్టుకోవాలని చెప్తున్నారని, జీవితకాలం అంతా దరఖాస్తులతోనే ప్రజలు సరిపెట్టుకునే పరిస్థితి ఏర్పడిందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Shashidhar, chairman Gayatri Ravikumar Yadav, councillor Ashwin Kumar, Maheshwari Yadamma, Chennaiah, B R S మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ విఘ్నోపశాంతయే.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఓం ఆచమ్య ప్రాణాయామ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ ఓం విష్ణువే ఓం సుమన విక్రమాయ ఓం వామనాయ ఓం శ్రీరాయ నమః నమః పద్మనాభ నరసింహ ఓం అచ్యుతాయ ఓం జనార్దన ఉపేంద్ర హరికృష్ణ పరబ్రహ్మణే నమః.
ఆద్యం ప్రాణమిహ ఓం
శుభ శ్వేత వరాహ వైవస్వతం కలియుగే మస్తాపయం పూజయామి. మహాగణపతి దేవతా నమః. గంధం పరికల్పయ. ఓం గం గణపతి హరిద్రా కుంకుమ అక్షతాన్ సౌమ్య పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ ఓం కపిలాయ ఓం గజకర్ణికాయ లంబోదరాయ నమః. ఓం
ధూమకేతువే నమః ధూపమాఘ్రాపయామి.
ధూమకేతు గణాధ్యక్షాయ నమః. ఓం ఆవాహయామి పూజయామి.
హరే ఓం గంధాక్షరాణి మనసా భావితానాచిందే యాఫల నీర్యః ఫలా పుష్పాయ శివశనేష్యే నారీఫల దేవతాభ్య నమః సంభ్రతే నవమానవమః.
మహాగణపతిదేవతాభ్యో నమః. ఆనందమంగళైరాజనం దర్శయామి.
కొద్ది వెనక్కి రండి మనోళ్ళంతా. జరపండి మనోళ్ళు, వెనక్కి రండి.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్.
ఓ సంచునే పెట్టాం.
అదిలానా
కింద పెట్టు.
చీర తీసి కొద్దిగా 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 ఇంకా.
అరే.
ఓం ధ్రువం దేరాజవర్ణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తెచ్చరాకృష్ణ ధ్రువం కళ్యాణాత్మక గాత్రాయ కామితార్థ ప్రదాహినే శ్రీమద్ వెంకటగిరినాథాయ శ్రీనివాసాయ మంగళం.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
అక్క పిలుస్తుంది పో. పడు పడు కొద్ది బ్యాక్. ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
చేయవలసిందిగా విన్నపం.
రవి అడ్డ.
సన్మానం చేసే వాళ్ళు కింది దిగవలసిందిగా కోరుతున్నాము. వేరే వాళ్ళకు ఛాన్స్ ఇవ్వగలరు.
అరే రవి రవి సార్ అన్న ఒక్క నిమిషం సార్. చూడు సార్. అన్న ఉన్నా ఉన్నా.
తెలంగాణ జేజమ్మ డీకే అరుణ గారి నాయకత్వం, తెలంగాణ జేజమ్మ డీకే అరుణ గారి నాయకత్వం, తెలంగాణ జేజమ్మ డీకే అరుణ గారి నాయకత్వం.
పూర్ మున్సిపాలిటీలో అమృత్ టూ కింద పట్టణానికంతా కూడా తాగునీటి సరఫరా చేయడానికి కేంద్ర ప్రభుత్వం అమృత్ కింద ఈ యొక్క మున్సిపాలిటీకి శాంక్షన్ చేయడం వల్ల ఫిఫ్టీ కేంద్ర ప్రభుత్వం నుంచి యాభై శాతం నిధులు, రాష్ట్ర ప్రభుత్వము మరి లోకల్ బాడీ అంటే మున్సిపాలిటీ నుంచి కలిపి యాభై శాతం నిధులు పదిహేడు కోట్ల రూపాయలతో ఈ యొక్క అమృత్ టూ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికి ఇక్కడ విచ్చేసిన సందర్భంగా మరి ఈ యొక్క మున్సిప ఈ యొక్క మున్సిపాలిటీ చైర్మన్ గారు, మున్సిపల్ కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్లు, గ్రామ పెద్ద, మున్సిపాలిటీ సిబ్బంది అధికారులు, అదేవిధంగా ఈ యొక్క పబ్లిక్ హెల్త్ అధికారులు, అదేవిధంగా ఈ యొక్క పథకాన్ని అమలు చే అంటే నిర్మాణం చేస్తున్నటువంటి నిర్మాణ సంస్థ వారు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
ఈ యొక్క పథకం యొక్క ఉద్దేశం అమృత్ అనేది ఇంతకుముందు పెద్ద పట్టణాలకు ఇచ్చింది ఫస్ట్ టైం అమృత్ వన్ కింద. అంటే రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో అమృత్ వన్ కింద చాలా పెద్ద పెద్ద కార్పొరేషన్లకి వాటికి పెద్ద ఎత్తున వందల కోట్లకు పైగా నిధులు ఇచ్చింది అక్కడ. సో ఒక ప్రణాళికాబద్ధంగా అక్కడ నిధులు కేటాయిస్తూ ఆ కార్పొరేషన్లను అభివృద్ధి చేయడానికి అమృత్ వన్ కింద నిధులు ఇచ్చి ఆ యొక్క కార్పొరేషన్లను డెవలప్ చేసినట్టుగానే అమృత్ టూ కింద మొత్తం మున్సిపాలిటీలు అన్నింటి చిన్న పెద్ద అనకుండా అన్ని మున్సిపాలిటీలకు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క నిధులను కేటాయించింది ప్రతి మున్సిపాలిటీకి. అదేవిధంగా ఇక్కడ ఆత్మకూరు మున్సిపాలిటీకి పదిహేడు కోట్ల రూపాయలు కేటాయించింది. మరి ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఇంతకుముందే మరి పబ్లిక్ హెల్త్ వాళ్ళు మాట్లాడి చెప్పడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటికి కూడా తాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, కొరత లేకుండా తాగునీటి సరఫరా చేయాలనేటువంటి ఉద్దేశమే ఈ పథకం యొక్క ఉద్దేశం. అంటే ప్రతి నల్లా ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఉండాలి, ప్రతి ఇంటికి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు నల్లా తిప్పుకుంటే అప్పుడు వాళ్ళకి నీళ్లు రావాలనేటటువంటి లక్ష్యంతో ఈ యొక్క పథకానికి మరి కేంద్ర ప్రభుత్వం నాంది పలికింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా నిధులు కేటాయించాలని మేము ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తాం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనికి కొంత షేర్ ఇవ్వాలి, అట్లే మున్సిపాలిటీ కూడా షేర్ ఇవ్వాలంటే దానికి మున్సిపాలిటీలు రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఫిఫ్టీ పర్సెంట్, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ ఈ యొక్క పథకాలకు ఈరోజు మున్సిపాలిటీలు ఇక్కడ ఆత్మకూరు కానీ, అటు అమరచింత కానీ, అటు మక్తల్ కానీ, నారాయణపేట కానీ, కొడంగల్ కానీ, కోస్గి కానీ, అదేవిధంగా కొత్తకోట కానీ, భూత్పూర్ కానీ ఇవన్నీ కూడా శాంక్షన్ అయినాయి మన కొత్త మున్సిపాలిటీ. షాద్ నగర్ కానీ, అటు ఇటు నాగర్ కర్నూలు పార్లమెంట్లో అన్ని మున్సిపాలిటీలకు కూడా నిధులు శాంక్షన్ చేసింది. సో దాంట్లో భాగంగానే మనం ఇక్కడ దీన్ని ఈరోజు ప్రారంభ అంటే శంకుస్థాపన చేసుకున్నాం. దీనికి పనులు ప్రారంభం చేయడానికి ఈరోజు ప్రారంభం చేసుకోవడానికి శంకుస్థాపన చేసుకున్నాం. మరి ఈ యొక్క పథకం లోపల పదిహేడు కోట్లలో పన్నెండు అంటే రెండు పన్నెండు లక్షల లీటర్ల యొక్క ట్యాంకులు, రెండు ట్యాంకులు నిర్మాణం చేసి, ఒకటే ట్యాంక్ పెద్ద ట్యాంకు, ఒకటే పన్నెండు లక్షల లీటర్లు పట్టేటట్టు ఒకటే పెద్ద ట్యాంక్ ఒకటి నిర్మాణం చేస్తున్నారు. అదేవిధంగా నాలుగున్నర కిలోమీటర్లు మొత్తం ఫీడర్ మెయిన్స్ చేస్తున్నారు దీని కింద. అదేవిధంగా రెండు అంటే ఇరవై రెండున్నర కిలోమీటర్లు పైప్ లైన్ చేస్తున్నారు. ఒక వెయ్యి పైన ఇండ్లకు ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇస్తున్నారు. సో ఇది కంటిన్యూస్ అంటే ఈ పథకం అనేది తర్వాత పట్టణం అంటే ఇప్పుడు మున్సిపాలిటీలు పెరుగుతున్నాయి, జనాభా అర్బన్ ఏరియాకి ఎక్కువ పెద్ద ఎత్తున గ్రామాల నుంచి అర్బన్ ఏరియాకి వస్తున్నారు. అనేక విద్య అనుకోండి లేదా హాస్పిటల్ అనుకోండి అది కూడా మూవ్ అవుతున్నారు. గ్రామంలో ఉన్నట్టే అర్బన్ కూడా ఉంటున్నారు పెద్ద ఎత్తున ప్రజలు. కాబట్టి అర్బన్ లో కూడా అన్ని వసతులు ఏర్పాటు, ముఖ్యంగా అన్నింటికంటే ముఖ్యమైన తాగునీటి వసతి అనేటటువంటి లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి పెద్ద ఎత్తున ప్రాధాన్యతనిచ్చి ఈ పథకాలను దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు మన రాష్ట్రానికి కూడా పెద్ద ఎత్తున నిధులు ఇచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ప్రారంభం చేసుకున్నాం. కాబట్టి ఈ యొక్క పథకం దాన్ని తొందరగా పూర్తి చేసి వారికి ఈ యొక్క పట్టణ ప్రజలకు అందరికీ తొందరగా ఆ యొక్క నీటి సరఫరా ప్రతి ఇంటికి అందేటటువంటి విధంగా మరి ఎవరైతే నిర్మాణ సంస్థ మెగా కంపెనీ మెగా నిర్మాణ సంస్థ ఉన్నది, ఆ సంస్థ దీని పనులు తొందరగా ప్రారంభం చేసి తొందరగా పూర్తి చేసి, ఎందుకంటే రాబోయేది ఎండాకాలం కాబట్టి అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కోకుండా దాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి నేను వారి సందర్భంగా నేను కోరుతా ఉన్నా నిర్మాణ సంస్థని. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వాలతో కేంద్ర ప్రభుత్వం వచ్చే నిధులు రాష్ట్ర ప్రభుత్వ నిధులు కలిపి అన్ని ప్రత్యేక అంటే చాలా పథకాలు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము కలిసి చేసేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఉన్నాయి. ఏ స్కీమ్ తీసుకుంటే ఆ స్కీమ్ లో కేంద్ర ప్రభుత్వంకి రాష్ట్ర ప్రభుత్వం అరవై శాతం కేంద్రం ఉంటే నలభై శాతం రాష్ట్రం కానీ, లేదా యాభై శాతం యాభై శాతం కానీ, లేదా కేంద్రం నలభై ఇస్తే రాష్ట్రం అరవై కానీ, ఇట్లా అనేక ప్రతి పథకంలో కూడా కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యం లేనటువంటి పథకాలు చాలా తక్కువనే. ఒక ఎస్డిఎఫ్ గ్రాంట్ అంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అని ప్రత్యేకంగా ఎమ్మెల్యేలకు ఇచ్చే తప్పితే ప్రతి పథకంలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీ కానీ, మున్సిపాలిటీలకు కానీ, రోడ్లు కానీ ప్రతి ఒక్కటి ఈరోజు ఇది లేదు అనకుండా మధ్యాహ్నం స్కూళ్ళలో పిల్లలకు భోజనం కానీ, స్కూళ్ళు కానీ, ఈరోజు పిఎంశ్రీ కింద అనేక స్కూళ్ళు నిర్మాణం జరుగుతున్నాయి. ఈరోజు ప్రతి అంగన్వాడీ బిల్డింగ్ కడుతున్నారంటే కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే కడుతున్నారు. గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కడుతున్నారంటే కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే కడుతున్నారు. మహిళా సమాఖ్య బిల్డింగ్లు కడుతున్నారంటే కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే కడుతున్నారు. ఇట్లా ప్రతి ఒక్క పథకం ద్వారా గ్రామ పంచాయతీలో మీరు శ్మశాన వాటికలు చేసిండంటే కేంద్ర ప్రభుత్వం పథకాలతోనే చేసిండు. ఈరోజు రైతు వేదికలు కట్టిందంటే కేంద్ర ప్రభుత్వం నిధులతోనే కట్టిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈరోజు గ్రామాల్లో సీసీ రోడ్లు వేసిండంటే కేంద్ర ప్రభుత్వం నిధులతోనే సీసీ రోడ్లు వేసిండు. ఇట్లా ప్రతి ఒక్క పథకం కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు ఇచ్చి వాళ్ళ గ్రామాల అభివృద్ధి చెందాలి, గ్రామాల్లో ప్రజలకు అన్నింటి కూడా అందుబాటులోకి తీసుకురావాలి, సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురావాలి, పిల్లలకు ఉచితమైనటువంటి ఉచితంగా మంచి సౌకర్యాలతో ఉన్నటువంటి విద్యను అందియాలి, ఆసుపత్రులలో మంచి సౌకర్యాలు కల్పించాలని పెద్ద ఎత్తున ఆసుపత్రులు నిధులు ఇస్తున్నారు, కొత్త ఆసుపత్రులు నిర్మాణం చేస్తున్నారు, కొత్త కాలేజీలు కేటాయిస్తున్నారు. ఈరోజు పెద్ద ఎత్తున కొత్త కాలేజీలో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తా ఉంది, కొత్త హాస్పిటల్ బిల్డింగ్లో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తా ఉంది, ఈరోజు పిహెచ్సిలో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తా ఉంది, వాటి నడపడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఎన్హెచ్ఆర్ఎం కింద నిధులు వస్తా ఉన్నాయి. ఇట్లా ప్రతి పథకం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రము కేంద్రము కలిస్తేనే ఈ యొక్క అభివృద్ధి అనేది ముందు నడుచుకుంటూ పోతున్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలా. ముఖ్యంగా రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి క్షేత్రస్థాయి నాయకులు కానీ, అదేవిధంగా ప్రజా ప్రతినిధులు కానీ ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు అందరూ పాలు పంచుకొని ఈ అభివృద్ధిని ముందు నడపడానికే వాళ్ళ యొక్క అంటే ఆలోచన ఉండాలి తప్ప దీన్ని అడ్డుకునాలనో ఇదేమో పేరు వాళ్ళకు వస్తుందనో మా ఇట్లానో అట్లానో అని చేస్తే అభివృద్ధిని అడ్డుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. ఎక్కడ కూడా అభివృద్ధి దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా కలిసి పనిచేయడం అనేది చాలా అవసరం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రతిష్ట అంటే ప్రతిష్టకు పోకుండా కలిసిపోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. వాళ్ళందరూ ఇప్పుడు ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు, ఎంపీ అంటే ఏడు నియోజకవర్గాలు అంటే గతంలో ఏ ఎంపీ కూడా తిరిగి లేకుంటారు, ఏ ఎంపీ కూడా ఇట్లా ఎవరు తిరిగి లేకుండా కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలు. ఇప్పుడు మనకంతా కొంచెం ఎమ్మెల్యేలకు ఇబ్బంది అవుతుంది. నేను ఇంతకుముందు ఎవరు చెప్పలేదు ఇట్లాంటి పథకాల గురించి. ఇప్పుడు ఎంపీ కొంచెం రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం వేరే, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం వేరే కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కనిపిస్తుండొచ్చు. కానీ ఈరోజు వాస్తవాలను ఎప్పుడైనా వాస్తవాలు వాస్తవాలుగానే మిగులుతాయి. వీళ్ళు చేసినా మనం చెప్పాల్సిందే, రాష్ట్ర ప్రభుత్వమే పథకాలు ఇస్తే వాటి గురించి మనం చెప్పాల్సిందే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినాయి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినాయి అని చెప్పాల్సిందే. ప్రభుత్వాలు ఎవరికి ఇచ్చినా ఎవరి ఇంట్లోకెళ్ళి ఎవరు తీసిచ్చేది లేదు. ఇవన్నీ ప్రజల సొమ్ము, ప్రజల యొక్క అభివృద్ధి కోసం ప్రభుత్వాలు పనిచేస్తాయి. ప్రజల అభివృద్ధి ధ్యేయంగా, గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా, ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు అందించేటటువంటి లక్ష్యంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఆ దిశగానే ప్రతి రాష్ట్రం బాగుండాలా, ప్రతి రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు బాగుండాలా, పేద మహిళలు బాగుండాలా, రైతులు బాగుండాలా, విద్యార్థులు మంచి చదువుకోవాలి, అన్ని వర్గాల వాళ్ళ అభివృద్ధిలోకి రావాలని లక్ష్యంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్న నేపథ్యంలో ఈ యొక్క తెలంగాణ అభివృద్ధి కోసం కూడా గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు అభివృద్ధి అభివృద్ధి విషయంలోనే కానీ, గ్రామ గ్రామాల్లో ప్రజలకు అభివృద్ధితో పాటు సంక్షేమ విషయంలోనే కానీ ఇక్కడ అక్కడ ప్రభుత్వాలు కలిసి ఒక అండర్స్టాండింగ్ తో మంచిగా పోతేనే ఈ యొక్క అభివృద్ధి అనేది సాధ్యమైన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకు చెప్తున్నా అంటే ఎమ్మెల్యే రాలేదు కాబట్టి చెప్తున్నా. ఎమ్మెల్యే రావాల్సి ఉంది ఇక్కడికి. ఎందుకంటే నేను ఇప్పుడు నేను రాత్రి చెప్పి పొద్దున్న రాలే ప్రోగ్రామ్కి. ఇక్కడ ఉన్న అధికారులు చెప్పాలని ఎన్ని రోజులు అని చెప్పి ప్రోగ్రామ్ దాదాపు వారం రోజుల నుంచి చెప్పిన డేటు. వాళ్ళ మున్సిపాలిటీలో టైం అయిపోతుంది, వాళ్ళందరూ కూడా కౌన్సిలర్ రమ్మని అడుగుతున్నారు, ఈ ప్రోగ్రామ్ మా హయాంలో మేము కూడా పాల్గొంటామని అడుగుతున్నారు, దీన్ని చేద్దామని. అంటే లేదు, మంచిదన్నా నిన్నటి నుంచి డ్రామా మొదలుపెట్టింది. రేపు లేదు, రేపు లేదు, అది ఉంది, ఇది ఉంది, ప్రాబ్లం ఉంది, ఆడుంది, ఈడుంది, ఈడుంది, ఆడుంది, ఆ పర్మిషన్ కావాలి, ఈ పర్మిషన్ కావాలి, ఈ పర్మిషన్ లేదు, ఆ పర్మిషన్ లేదు. ఈ రోజు వాళ్ళు రాత్రులు రాత్రులు బట్టి పొద్దున ప్రోగ్రాంలు పెట్టుకుంటే మరి ఎవరు పర్మిషన్తో పెడుతుందో తెలియదు. మరి నన్ను పిలవాలి కదా. ప్రతి ప్రోగ్రాంలో కేంద్ర ప్రభుత్వం నిధులున్న ప్రతి ప్రోగ్రామ్ నన్ను ఇన్వైట్ చేయాలి. నన్ను ఇన్వైట్ చేయకుండా ఒక మెసేజ్ పెట్టేస్తారు, ఈ రోజు వీళ్ళు వస్తుందంటే దీన్ని ప్రారంభం చేస్తున్నాం, దీన్ని శంకుస్థాపన చేస్తున్నాం అని మెసేజ్ పెట్టేస్తారు. మరి నేను కూడా అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా గొడవ పడకూడదు, మంచిగా కలిసి పనిచేయాలనే లక్ష్యంతోనే మనం పనిచేస్తున్నాం. ఆమె ఒక్క ఆమె ఉంది ఏం చేస్తుంది అనుకుంటే ఒక్క ఆమెనైనా ఏ అరుణమ్మ పట్టుబడితే ఏం చేస్తుందో అందరికీ తెలుసు. అభివృద్ధి విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే ప్రశ్న లేదు. అభివృద్ధి విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే ప్రశ్నే లేదు. కేంద్ర ప్రభుత్వం చేసే ప్రతి పనిని ప్రజలకు చెప్పే పని ఖచ్చితంగా డీకే అరుణమ్మ చేస్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు యూపీఏ ప్రభుత్వం, కేంద్రంలో రాష్ట్రంలో ఒకటే ప్రభుత్వం కాబట్టి మీరు అక్కడ ఇక్కడ ఒకటే కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు అక్కడ ప్రభుత్వం వేరే, ఇక్కడ ప్రభుత్వం వేరే, ఖచ్చితంగా ఎవరికి వాళ్ళు చెప్పుకోవాల్సిందే. కాబట్టి ఈ అ- అభివృద్ధి విషయంలో కానీ అన్ని విషయంలోనే కలుపుకొని కలిసిపోతే ముందుకు ఈ అభివృద్ధి అనేది ప్రజలకు మనం చేయగలుగుతాం. ఆ దిశలో ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా, ఎందుకంటే మక్తల్లో కూడా రాలే ఎమ్మెల్యే, అమరచింతలో కూడా రాలే ఎమ్మెల్యే, ఈడ కూడా రాలే ఎమ్మెల్యే, నారాయణపేటలో ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, కొడంగల్లో కూడా వచ్చి, కొడంగల్ ముఖ్యమంత్రి నియోజకవర్గం, ఆయన తమ్ముడు వచ్చిండు. ఆయన ఆయన పాప ప్రోటోకాల్ లేకపోయినా నిలబడ్డాడు పక్కకు వచ్చి ఆయన కనీసం ఆయన ప్రోటోకాల్ అది వాస్తవం. ఆయన తమ్ముడు ముఖ్యమంత్రి గారు తమ్ముడు ఇన్ఛార్జ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి వచ్చిండు. కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలే వాళ్ళు కూడా. కానీ ఈరోజు ఒక పద్ధతి పద్ధతి ప్రకారం అభివృద్ధి విషయం నడుచుకోవాలి. ముఖ్యమంత్రి కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సహకారం కావాల్సిందే. రాష్ట్రం అభివృద్ధి కావాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం కావాల్సిందే ముఖ్యమంత్రి గారికి కూడా. కాబట్టి ఇటువంటి కేంద్ర ప్రభుత్వం పథకాలు ఏవైనా కూడా ఎన్ని వస్తాయని మనం తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం షేరు ఉండేటటువంటి పథకాలు ఏమున్నా కూడా వాటిని మనం ప్రయారిటీ తీసుకోవాలి. ఆ ప్రభుత్వాల పథకాలన్నింటి కూడా ప్రజలకు అందించేటువంటి విధంగా పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ప్రతిష్టలకు పోకుండా, సెల్ఫ్ I mean ప్రిస్టేజ్కు పోకుండా ప్రజల కోసం కలిసి పనిచేయాలని చెప్పి అందరు నేను ఎప్పుడు సిద్ధమే. నాకెవరితో శత్రుత్వం లేదు, నాకెవరితో శత్రుత్వం లేదు, నాకెవరు శత్రువు లేరు. నేను ప్రజల కోసమే అహర్నిశలు పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా అందరినీ కలుపుకునేటటువంటి నేచర్ ఉంటా. మరి నాతో ఎవరైనా ఇట్లా ఏదైనా చేద్దామంటే కూడా ఊరుకునే వ్యక్తిని కూడా కాదు ఉంటా. నన్ను ఏదో చేయాలా అని చెప్పి ఆలోచన చేస్తే నేను కూడా ఊరుకోను. కాబట్టి ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, తెలంగాణ ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ అన్ని వర్గాల వారికి, ఈ దళిత కానీ, అదే గిరిజన కానీ, బలహీన వర్గాలు కానీ, ఈ ఈ కులము ఆ కులము ఈ మతము ఆ మతం అనేది లేకుండా ప్రతి ఒక్కరి యొక్క అభివృద్ధి కాంక్షతో నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు. ఆ లక్ష్యంతోనే అందరికీ మరి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్ని పథకాలను ప్రజలకు దరిచేసేటటువంటి విధంగా ఇక్కడ పార్లమెంటు సభ్యురాలుగా ఆ లక్ష్యంతోనే నేను కూడా పనిచేస్తున్నానని చెప్పి మరోసారి ఇక్కడ తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఆత్మకూరు మున్సిపాలిటీలో ఇవాళ అమృత్ పథకం కింద పదిహేడు కో పదిహేడు కోట్ల అమృత్ పథకం కింద ఆత్మకూరు పట్టణంలో ఈరోజు పదిహేడు కోట్ల నిధులతో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది ప్రాజెక్టుకి. ఈరోజు అమృత్ పథకం కింద ప్రతి మున్సిపాలిటీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి యొక్క ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి దీని ద్వారా ప్రతి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా మంచినీటి సౌకర్యాన్ని కల్పించేటటువంటి లక్ష్యంతో ఈ అమృత్ టూ కార్యక్రమాన్ని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో కూడా ఈరోజు నిధులు శాంక్షన్ అయినాయి. వాటికి సంబంధించి ఈరోజు మనం ఇక్కడ కూడా శంకుస్థాపన చేసుకున్నాం. మరి ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీలో పన్నెండు లక్షల లీటర్ల కెపాసిటీతో ట్యాంకు నిర్మాణం చేస్తారు. దాంతోపాటు వెయ్యి వెయ్యి ఇండ్లకు పైగా ఇండ్లకు నీళ్ళు నల్లా కనెక్షన్లు ఇస్తారు. ఇరవై రెండు కిలోమీటర్లకు పైగా మరి పైప్ లైన్ నిర్మాణం కూడా చేస్తారు. ఫీడర్ ఛానల్స్, ఫీడర్ అంటే ఫీడింగ్ పైప్స్ పైప్స్ అన్ని కూడా మొత్తం ట్యాంకులకు ఇంటింటికి నల్లా కనెక్షన్ పైప్ లైన్ నిర్మాణం కూడా చేస్తారు. సో ఈ విధంగా మొత్తం మున్సిపాలిటీ అంతా కూడా తాగునీటి సమస్య లేకుండా పరిష్కరించడానికి ప్రతి ఇంటికి కూడా తాగునీటిని డైరెక్ట్ గా సరఫరా చేయడానికి ఈ యొక్క ఆ అమృత్ పథకంలో ఈ యొక్క ప్రోగ్రామ్ ని ప్రారంభించడం జరిగింది. ఇవాళ అంటే శంకుస్థాపన చేయడం జరిగింది, భూమి పూజ చేయడం జరిగింది. దానికి ఇంకొకటి మాట్లాడుతుందని విషయం, అసలు విషయము ఇంకోటి కూడా ఈ తెలంగాణ మన మామూలు విషయానికి వస్తే పాలమూరు రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ప్రాజెక్టు ద్వారా ఈరోజు యాక్చువల్గా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మహబూబ్నగర్ పార్లమెంటులోని ఏడు నియోజకవర్గాలకు నీళ్లు అందించేటటువంటి పథకంగా ఆనాడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును రిపోర్ట్ తయారు చేసిండ్రు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాని డిజైన్ మార్చి ఇక్కడ నుంచి అక్కడికి అప్రోచ్ మార్చింది. ఇక్కడ నుంచి శ్రీశైలం బ్యాక్ వాటర్ తీసుకుపోయింది. ఈరోజు కూడా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలమంతా కూడా కలిసి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కి లెటర్ ఇచ్చినాం, డిండికి ఇక్కడ నుంచి నీళ్లు తీసుకోవద్దు, మీరు తీసుకుంటే డైరెక్ట్గా ఇంకొక అప్రోచ్ నుంచి తీసుకోండి, కానీ పాలమూరు రంగారెడ్డికి ఇచ్చేటటువంటి ఆ టూ టీఎంసీ నుంచి హాఫ్ టీఎంసీ తగ్గించి తీసుకోవడం అనేది సమంజసం కాదని చెప్పి అందరము మరి రిప్రజెంటేషన్ ఇచ్చినాక దాన్ని విరమించుకున్నారు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కొత్తగా మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ దాన్ని తెర మీద తీసుకొచ్చి దాని క్యాబినెట్ అప్రూవల్ కూడా ఇచ్చినట్టు ఈరోజు పత్రికలు చదివినాం. ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదు, ఇది తప్పుడు నిర్ణయం. మీరు డిండికి నీళ్ళు ఇవ్వండి, వద్దని మేము చెప్పటానికి లేదు, బట్ సపరేట్గా తీసుకోండి, ఇంకొక అప్రోచ్ వేరే అప్రోచ్ ద్వారా మీరు నీళ్లు తీసుకొని ఇవ్వండి. కానీ పాలమూరు రంగారెడ్డికి తీసుకునేటటువంటి నీళ్ళలోనే హాఫ్ టీఎంసీ ఏదుల ఏదుల నుంచి తీసుకోవడం అనేది సమంజసం కాదు. ఏదుల రిజర్వాయర్ నుంచి ఏదైతే తీసుకోవాలని ప్రతిపాదనలు చేసిండో అది పూర్తిగా తప్పు. ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి ఇప్పటికే ఆ రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాంతానికి నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి లేదు.
జూరాల ప్రాజెక్ట్ ఏదైతే ఫస్ట్ ప్రపోజల్ ఉండిందో పాలమూరు రంగారెడ్డి, ఆ జూరాల ప్రాజెక్టు ద్వారానే ఈరోజు నీళ్లు తీసుకొని పాలమూరు పాలమూరు పార్లమెంటులోని ఏడు నియోజకవర్గాలు కూడా తాగు సాగునీరు తాగునీరు అందించాలని చెప్పి మేము గతంలో కూడా ముఖ్యమంత్రి గారు జిల్లా రివ్యూలో చెప్పడం జరిగింది. ఈరోజు జూరాల దగ్గర నీళ్లు తీసుకొని ప్రతి నియోజకవర్గంలో మక్తల్ కానీ, నారాయణపేట కానీ, కొడంగల్ కానీ, షాద్నగర్ కానీ, జడ్చర్ల కానీ, మహబూబ్నగర్ కానీ, దేవరకద్ర కానీ ఈ ఏడు నియోజకవర్గాలకు కూడా జూరాల నుంచి నీళ్లు తీసుకొని ప్రతి నియోజకవర్గంలో నియో నియోజకవర్గంలో రిజర్వాయర్లు ఏర్పాటు చేసి ఆ రిజర్వాయర్ల ద్వారా ప్రతి ఎకరాకు నీళ్లు అందించినటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మన జిల్లా నుంచే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు వారికి కూడా చెప్పడం జరిగింది, మీరు ఈ ప్రాజెక్టు ఏదైతే అసలు పాలమూరు రంగారెడ్డి ఎందుకు రూపుదిద్దుకున్నది, ఆ రా రూపుదిద్దుకున్నటువంటి ప్రాజెక్టు శ్రీశైలం బ్యాక్ వాటర్కి పోయింది, ఈ ప్రాంతానికి తీవ్ర నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలి, మొత్తం ప్రతి ఎకరాకు నీరు అందాలంటే Palamuru Rangareddy phase one phase two అని తీసుకోండి, తీసుకొని ఇక్కడ దూరాల నుంచి నీళ్లు తీసుకొని ఈ ప్రాజెక్టు ద్వారా ఏడు నియోజకవర్గాలకు సాగునీరు తాగునీరు అందించాలని చెప్పి గతంలో కూడా ముఖ్యమంత్రి గారు మేము జిల్లా సమావేశంలో కోరడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏదుల నుంచి డిండికి నీళ్లు తీసుకుపోతాం హాఫ్ టీఎంసీ అని చేయడం అనేది ఏమైనా సమంజసం కాదు. అది మీరు డప సపరేట్గా తీసుకోండి, మహబూబ్నగర్ జిల్లాకు అన్యాయం చేయొద్దు, మహబూబ్నగర్ జిల్లాకు నష్టం చేసిన వాళ్ళు అవుతారు మీరు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఆ రోజు ఉన్నటువంటి అనేక అంటే ఆ రోజు ఉన్నటువంటి అనేక మంది నాయకులు కూడా ఈరోజు ఉన్నారు, అందరూ అందరికీ ఆ విషయాలు తెలుసు. ఆ రోజు దాన్ని వ్యతిరేకించినటువంటి విషయం కూడా వారికి అందరికీ తెలుసు. ఈ రోజు కూడా మన రాష్ట్ర ప్రభుత్వంలో ఆ విషయాలను వాళ్ళకి తెలియజేసి ఎందుకు దీనికి ఆబ్జెక్షన్ వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేయండి. అదేవిధంగా దాన్ని విరమించుకో దాన్ని విరమించుకొని సపరేట్గా అప్రోచ్ తీసుకొని డిండికి ఇవ్వండి తప్ప ఈ పాలమూరు రంగారెడ్డి ఏదుల నుంచి మాత్రం నీళ్లు తీసుకోవడం హాఫ్ టీఎంసీ అనేది కరెక్ట్ కాదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. అదేవిధంగా పాలమూరుకు ఏదైతే రంగారెడ్డి ఫస్ట్ డిజైన్ చేసిందో, పాత డిజైన్ ఏదైతే ఉందో దాన్ని రివైజ్ చేయండి, రివ్యూ చేయండి, ఆ ప్రాజెక్టును టేకప్ చేయండి, ఈ ప్రాంతాన్ని అంతా సస్యశ్యామలం చేయండి అని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఇంకొక విషయం, ఈరోజు నిన్న ఇక్కడ కొన్ని డెవలప్మెంట్స్ గురించి, మరి కొన్ని ఇక్కడ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ల గురించి వాటి గురించి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారని చెప్పి మేము చూసినాం వాస్తవంగా. కానీ ఇక్కడ డయాలసిస్ సెంటర్ ఏం లేదు, ఒట్టి బెడ్లు ఉన్నాయని చెప్పినారు, మిషన్లు ఏం రాలేదని చెప్పినారు, మిషన్లు రాలేదు, ఒట్టి మంచాలు ఒకటే వేసిర్రు అని చెప్పినారు. మరి అదేందో నాకు అర్థం కాలే. మంచాలను కూడా ఇనాగ్రేషన్ చేస్తారా ఫస్ట్ టైం చూస్తున్నా. మంచాలను ఇనాగ్రేషన్ చేసేది నాకు ఫస్ట్ టైం తెలిసింది. భూములను చూసేది లేకుంటే మంచాలను ఇనాగ్రేషన్ చేసేది ఫస్ట్ టైం చూసినాం ఈ ఇట్లాంటి ఇనాగ్రేషన్లు.
కాబట్టి పెట్టకండి. ఈరోజు గ్రామ సభలు జరుగుతున్నాయి. గ్రామ సభలో మొత్తం కూడా గ్రామ సభలో మొత్తం కూడా మళ్ళీ మభ్యపెట్టేటటువంటి కార్యక్రమమే జరుగుతుంది. పాపం పాపం ఏం చేస్తున్నారు అందరూ పోయి గ్రామ సభలో మాకు పింఛన్ ఇస్తారేమో, పాపం పోయి కూర్చుంటుండ్రు, మాకు పింఛన్ ఇస్తారు, మాకు ఇల్లు వస్తుంది, మాకు రేషన్ కార్డు వస్తుంది, మాకు రైతు బంధు వస్తుంది, మాకు రైతు భరోసా వస్తుంది, కూలీలకు పన్నెండు వేలు ఇస్తాడు, మాకు వస్తాయి పైసలు తీసుకుని, కానీ పాపం పోయి కూర్చున్నారు అందరూ. ఆడ ఆడపోతేనేమో మళ్ళీ దరఖాస్తులు ఇవ్వండి, దరఖాస్తులు ఇవ్వండి, రాని వాళ్ళకి దరఖాస్తులు ఇవ్వండి, మళ్ళీ చదువుతున్నారు. ఇంకా దరఖాస్తులు మీద జీవితం అంతా దరఖాస్తులు ఇచ్చే సరిపోయేటట్టుంది మొత్తం. ఇప్పటికే సంవత్సరం అయిపోయింది, ఇంకా దరఖాస్తు ఇప్పటివరకే ఒకసారి దరఖాస్తులు అయిపోయినాయి, వెరిఫికేషన్ అయిపోయింది, మళ్ళా దరఖాస్తులు అంటున్నారు ఇప్పుడు. ఇదేం లేదు, దీన్ని ఇట్లనే టైం గడిపారు. లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, అంటే సర్పంచ్ ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జిల్లా పరిషత్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఎట్లనన్నా ప్రజల్ని మళ్ళీ ఒకసారి మభ్య పెట్టాలి, ఈ ఓట్లు మళ్ళీ మనం వేయించుకొని గెలవాలని రూలింగ్ పార్టీ మీద ప్రజల లోపల చాలా ఇచ్చిన మాట ఏది నిలబెట్టుకోలేదు అని వ్యతిరేకం ఏదైతే ప్రజల లోపల ఉందో ఆ వ్యతిరేకతను తప్పుదారి పట్టించి, అంటే పక్కదారి పట్టించనీకని గ్రామ సభలు జరుగుతున్నాయి తప్ప ప్రజలకు మేలు చేయనికే గ్రామ సభలు అయితే ఏమి జరుగుతున్నట్టుగానే అర్థమైతే లేదు. ప్రజలకు జవాబే చెప్తలేరు. పోయినా కాడ అయ్యా రెండు వేల ఐదు వందలు మాకు ఏమా అంటే జవాబు చెప్తలేరు. ఎప్పటి నుంచి ఇస్తావు అంటే జవాబు చెప్తలేరు. నీకు ఇల్లు దరఖాస్తు ఇల్లు వచ్చలేదా, మళ్ళీ దరఖాస్తు పెట్టి రేపు వస్తుంది మళ్ళీ ఇస్తామంటున్నారు. ఊర్లో నూట యాభై రెండు వందల మంది దరఖాస్తులు పెడితే వీళ్ళు ఇచ్చేది ఇల్లు పదహైదు ఇరవయో ఇస్తారు. రేషన్ కార్డు ఒక ఊర్లోనంట నూట యాభై మంది దరఖాస్తు పెడితే తొమ్మిది కార్డులు వచ్చినాయంట, తొమ్మిది రేషన్ కార్డులు వచ్చినాయంట.
లిస్ట్ లిస్ట్ వచ్చింది, కార్డు రాలే.
అదే లిస్టే పేర్లు వచ్చినాయంట, తొమ్మిది మందికి అర్హులని వచ్చిందంట. అంటే ఇది మరి ఏ విధంగా మభ్య పెడుతుందని ప్రజలని? ఏ రకమైనటువంటి లోకల్ అంటే సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి కాబట్టి వాళ్ళని ఎట్లనన్నా మభ్యపెట్టి వస్తాయి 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 ఆశతోన ఇక మళ్ళీ మాకు ఓటు వేస్తేనే వస్తాయి అని మళ్ళీ చెప్పని. కానీ ఈ ప్రోగ్రాములు తప్పితే దీనివల్ల ప్రజలకు ఏం ఉపయోగం ఉంటుందంటే మాకైతే అనిపిస్తలేదు.